Hi friends, welcome to my channel J K Competitions. This is your Ajay M N R. Friends, ఎలా ఉంది ప్రిపరేషను? అందరూ కూడా అప్లై చేసే హడావుడిలో ఉండి ఉండొచ్చు. సో కాబట్టి చాలామంది ఈ టెన్షను అంటే పోస్ట్ పోన్ అవుతుందా లేదా, లేదా యాజ్ it ఈస్గా కండక్ట్ చేస్తారా, లేకపోతే డిఎస్సికి ముందు టెట్ ఏమైనా కండక్ట్ చేస్తారా అని డౌట్స్ ఉన్నాయి. చాలామంది కూడా డిఎస్సికి ముందు టెట్ కండక్ట్ చేయాలని ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. అలాగే ప్రిపరేషన్ వ్యవధి తొంభై రోజులు పెంచమని కూడా అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. ఏమైనా జరగచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే నోటిఫికేషన్లోనే వాళ్ళు ఒక నోట్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ యథావిధిగా కొనసాగించవచ్చు, లేదా పోస్ట్ పోన్ చేయొచ్చు, లేదా రద్దు చేయొచ్చు అని కూడా ఒక నోటు ఒక చిన్న నోటు కూడా ఇవ్వడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పటికీ గవర్నమెంట్ ఆలోచన ఏదైనప్పటికీ ఈరోజు ప్రకారం ఈరోజు యాజ్ ఆఫ్ now అది మా నోటిఫికేషన్ లైవ్గా ఉంది కాబట్టి అప్లై చేయండి. అలాగే ప్రిపరేషన్ మీరు ప్రిపరేషన్ సిన్సియర్గా కొనసాగించండి. ఇది ఒక్కటి నేను ఇవ్వగలిగిన సలహా. ఎందుకంటే ఈ నోటిఫికేషన్లు ఇవన్నీ విషయాలు ఎవరికి అందు అంతు చిక్కని విధంగా ఉన్నాయి ఇది. కాబట్టి డేట్స్ ఎప్పుడైనా దాని గురించి మనం ప్రిడిక్ట్ చేయలేము, చెప్పలేము. ఎవరైనా ఒకవేళ అప్పుడు జరగవచ్చు ఇప్పుడు జరగవచ్చు అని చెప్పినా కానీ అది హండ్రెడ్ పర్సెంట్ అది ఇదేమి కాదు. కాబట్టి దాని గురించి అలా పక్క నుంచి ఈ విషయాలు ఆలోచిస్తూ మీ మీ ప్రిపరేషన్ యొక్క క్వాలిటీని తగ్గించొద్దు. మీ ప్రిపరేషన్ క్వాలిటీ తగ్గించొద్దు. మీ ప్రిపరేషన్ యాజ్ it ఈస్గా క్వాలిటీగా హండ్రెడ్ పర్సెంట్ మీరు కొనసాగించండి. ఖచ్చితంగా వారు ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చి ఎప్పుడు ఎప్పుడు ఎగ్జామ్ పెట్టినా రాసి మంచి మార్కులు సాధించేలాగా ప్రిపరేషన్ కొనసాగించండి. Okay, all the best for you all. So videos చాలా తక్కువ మంది చూస్తున్నారని అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరి రీజన్ ఏంటో తెలియదు, చాలా తక్కువ మంది లైక్ చేస్తున్నారు. మరి ఈ వీడియోస్లో ఏదైనా లోపాలు ఉన్నాయా, లేకపోతే ఇంకేమైనా డెవలప్ చేయాలా అనే విషయాలు కూడా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. కామెంట్ రూపంలో, ఎందుకంటే మనము line to line text book line to line ఎవరు కూడా ఏ బిట్ మిస్ అవ్వకూడదనే ఒక కాన్సెప్ట్తో చేస్తున్నాం కాబట్టి కొంతమంది మరి ఎలా అర్థం చేసుకున్నారో తెలియదు. సో మీకు ఏదైనా సజెషన్స్ ఉంటే, సలహాలు ఉంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో సలహాలు తెలియజేయగలరు. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please subscribe to my channel. So without wasting our time today will start class today. ఈరోజు క్లాస్లో మనము Intermediate మొదటి సంవత్సరం జంతు శాస్త్రం అకాడమీ బుక్ నుండి జంతు దేహ నిర్మాణంలో ఆల్మోస్ట్ చివరికి వచ్చాం. ఇది కాక ఇంకొక వీడియో అయితే ఆ రెండో చాప్టర్ కూడా అయిపోతుంది. ఆ తర్వాత మూడో చాప్టర్ మొదలు పెడదాం. పోయిన క్లాస్లో మనము దాదాపు పది వందల నలభై బిట్స్ వరకు మనం డిస్కస్ చేసాం. పది వందల నలభై బిట్స్ లాస్ట్ బిట్ కణదేహము దిశగా సాగే ప్రచోదనాలను అందించే నిర్మాణాలు ఏవి అనే బిట్ను మనం చూసాం. మరి ఈరోజు క్లాస్లో మనము పది వందల నలభై ఒకటో బిట్ చూద్దాం. టెన్ ఫార్టీ వన్ బిట్ చూద్దాం. చూడండి, ఒకే ఒక పొడవైన స్తూపాకార నిర్మాణము ఏది? ఒకే ఒక పొడవైన స్తూపాకార నిర్మాణం ఏది? ఆన్సర్ తంత్రికాక్షము. ఆన్సర్ తంత్రికాక్షము. Next question, question number ten forty two చూడండి. Question number ten forty two మనం తంత్రికాక్షము తంత్రికాక్షము దేని నుండి ఉద్భవిస్తుందని మనం చూస్తాం. తంత్రికాక్షము దేని నుండి ఉద్భవిస్తుందంటే ఇది తంత్రికాక్షపు మిట్ట. సో ఆన్సరు తంత్రికాక్షపు మిట్ట. తంత్రికాక్షపు మిట్ట అనే దాని నుండి తంత్రికాక్షము ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, తంత్రికాక్షం యొక్క ప్లాస్మా లెమ్మాను ఏమంటారు? తంత్రికాక్షం యొక్క ప్లాస్మా లెమ్మాను ఆక్సోలెమ్మా అని అంటారు. Very important. తంత్రికాక్షం యొక్క ప్లాస్మా లెమ్మాను ఆక్సోలెమ్మా అని అంటారు. టెన్ ఫార్టీ ఫోర్, తంత్రికాక్షం యొక్క జీవ పదార్థమును ఏమంటారు? ఆన్సర్ ఆక్సోప్లాజ్మా. ఆక్సోప్లాజ్మా ఆక్సోప్లాజ్మా. తంత్రికాక్షం యొక్క జీవ పదార్థమును ఆక్సోప్లాజం అంటారు. నెక్స్ట్ టెన్ ఫార్టీ ఫైవ్, తంత్రికాక్షంలో నాడీ తంతువులు ఉంటాయా? తంత్రికాక్షంలో నాడీ తంతువులు ఉంటాయా ఉండవా? ఆన్సర్ తంత్రికాక్షంలో నాడీ తంతువులు తప్పకుండా ఉంటాయి. Ten forty five very important friends, ఇది చాలా ఇంపార్టెంట్. నిస్సిల్ నిర్మాణాలు అనేవి లేనివి. నిస్సిల్ నిర్మాణాలు అని అనేవి ఏ భాగంలో ఉండవంటే తంత్రికాక్షం. తంత్రికాక్షంలో నిస్సిల్ నిర్మాణాలు లేదా నిస్సిల్ రేణువులు ఉండవు. తర్వాత తంత్రికాక్షం ఏర్పరిచే శాఖలను, ఇది కూడా ఇంపార్టెంటే, తంత్రికాక్షం ఏర్పడే శాఖలను ఏమంటారు? సహపార్శ్వ శాఖలని పిలుస్తారు. సహపార్శ్వ శాఖలు అంటారు. Next question ten forty six ten forty seven, తంత్రికాక్ష పరాంతంలో అంటే చివరిలో ఉండే అనేక చిన్న చిన్న తంతువులను ఏమంటారు? తంత్రికాక్ష పరాంతంలో ఉండే అనేక చిన్న చిన్న తంతువులను ఏమంటారు? Answer telodendria. Telodendria very important friends, telodendria అని పిలుస్తారు. Next question, question number ten forty eight. Question number ten forty eight చూడండి.
నాడీ కణ సంధిలో బుడిపెలు లేదా అంత్యబొత్తాలుగా నాడీ సంధిలో నాడీ కణ సంధిలో బుడిపెలు లేదా అంత్యబొత్తాలుగా అంతమయ్యే నిర్మాణాలను ఏమంటారు? నాడీ కణ సంధీయ బుడిపెలు లేదా అంత్యబొత్తాలు అంటే అవి టెలోడెండ్రియా. వీటిని నాడీ కణ సంధి బుడిపెలు లేదా అంత్యబొత్తాలుగా పిలుస్తారు. టెన్ ఫార్టీ నైన్ అంత్యబొత్తాలలో ఉండే నిర్మాణాలను ఏమంటారు? ఆన్సర్ నాడీ కణ సంధీయ తిత్తులు. నాడీ కణ సంధీయ తిత్తులు అని అంటారు. టెన్ ఫిఫ్టీ నాడీ కణం సంధీయ తిత్తుల్లో ఉండే రసాయనం పేరేమిటి? Very important friends. నాడీ కణం యొక్క సంధీయ తిత్తుల్లో ఉండే రసాయనం పేరు అభివాహకాలు. అభివాహకాలు వీటినే ఇంగ్లీష్లో ట్రాన్స్మిటర్స్ అని పిలుస్తాం. ట్రాన్స్మిటర్స్ అని పిలుస్తాం. Next question ten fifty one నాడీ ప్రచోదనాలను ఇతర నాడీ కణాలకు కండర కణాలకు ప్రసరింపచేసే నిర్మాణం ఏది? ఇది కూడా చాలా ఇంపార్టెంట్. నాడీ ప్రచోదనాలను ఇతర నాడీ కణాలకు అలాగే కండర కణాలకు ప్రసురింపచేసే నిర్మాణం ఏంటి? అది తంత్రికాక్షము. అదే తంత్రికాక్షం. Next question number ten fifty two చూద్దాం. Question number thousand fifty two కేంద్ర నాడీ వ్యవస్థలోని కేంద్ర నాడీ వ్యవస్థలోని తంత్రికాక్షాల సమూహాలను ఏమంటారు? ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కేంద్ర నాడీ వ్యవస్థలో తంత్రికాక్షాల సమూహాలను నాడీ మార్గాలు అని అంటారు. టెన్ ఫిఫ్టీ త్రీ పరిధీయ నాడీ వ్యవస్థలోని పరిధీయ నాడీ వ్యవస్థలోని తంత్రికాక్షాలను ఏమంటారు? ఆన్సర్ నాడులు. Very important. కేంద్ర నాడీ వ్యవస్థలోని తంత్రికాక్షాల సమూహాలను నాడీ మార్గాలు అంటాం. పరిధీయ నాడీ వ్యవస్థలోని తంత్రికాక్షాలను నాడులు అంటున్నాం. టెన్ ఫిఫ్టీ ఫోర్ ఒక నాడీకణ తంత్రికాక్ష అంత్యానికి దాని క్రింద నాడీకణ డెండ్రైట్లకు మధ్య ఉండే సూక్ష్మ ఖాళీ ప్రదేశమును ఏమంటారు? ఒక నాడీకణ తంత్రికాక్ష అంత్యానికి దాని క్రింద నాడీకణ డెండ్రైట్లకు మధ్య ఉండే సూక్ష్మ ఖాళీ ప్రదేశమును దానిని నాడీకణ సంధి అని అంటారు. నాడీకణ సంధి అని పిలుస్తారు. Question number ten thousand fifty five వేటి ఆధారంగా నాడీ కణాలు విభజించబడ్డాయి? వేటి ఆధారంగా నాడీ కణాలు విభజించబడ్డాయి? అవి ఎన్ని రకాలంటే మూడు రకాలు. నాడీ కణాలు మొత్తము మూడు కణాలుగా విభజించబడ్డాయి.
తర్వాత టెన్ ఫిఫ్టీ సిక్స్, జ్ఞాన కణాలు అని వేటిని అంటారు? జ్ఞాన కణములని వేటిని అంటారు? ఆన్సర్ ఏకధ్రువ నాడీ కణాలు, ఏకధ్రువ నాడీ కణాలు. తర్వాత చూడండి, కణదేహం నుండి ఒకే కీలితం, వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, కణదేహం నుండి ఒకే కీలితం ఏర్పడే నాడీ కణం. ఆన్సర్ ఏకధ్రువ నాడీ కణాలు. ఈ కీలితం మరలా డివైడ్ అయిపోయి తంత్రికాక్షాలుగా ఏర్పడుతుంది. నెక్స్ట్ టెన్ ఫిఫ్టీ ఎయిట్, ఏకధ్రువ నాడీ కణాల్లో ఏకధ్రువ నాడీ కణాల్లో చూడండి ఫ్రెండ్స్, ఏకధ్రువ నాడీ కణాల్లో గల కీలితము ఎన్ని శాఖలుగా విభజన చెందుతుంది? ఆన్సర్ రెండు శాఖలు. ఒక శాఖను డెండ్రైట్స్ అంటాం, రెండవ శాఖను తంత్రికాక్షం అని పిలుస్తాం, తంత్రికాక్షం అని పిలుస్తాం. Next question number ten fifty nine, question number ten fifty nine చూద్దాం. మిథ్యా ఏకధ్రువ నాడీ కణాలు అని వేటిని అంటారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్. మిథ్య సూడో సూడో మిథ్యా ఏకధ్రువ నాడీ కణాలు అని వేటిని అంటారు అంటే ఏకధ్రువ నాడీ కణాలు, రైట్. తర్వాత టెన్ సిక్స్టీ టెన్ సిక్స్టీ ఒక డెండ్రైట్ ఒక తంత్రికాక్షము కణదేహం నుండి నేరుగా ఏడు నాడీ కణంలో ఏర్పడతాయి. ఒక డెండ్రైట్ ఒక తంత్రికాక్షము కణదేహం నుండి నేరుగా నేరుగా ఏర్పడతాయి. అది ఏ నాడీ కణం అంటే ద్విధ్రువ నాడీ కణంలో ఏర్పడుతుంది. ఏకధ్రువ నాడీ కణంలోనేమో కణం నుంచి ఫస్ట్ ఒక కీలితం ఏర్పడుతుంది. ఆ కీలితం రెండు శాఖలుగా విడిపోతాయి. ఒక శాఖ ఏమో డెండ్రైట్, ఒక శాఖ ఏమో తంత్రికాక్షం అంటున్నాం. అలాగే ద్విధ్రువ నాడీ కణాల్లో ఏమవుతుందంటే ఈ డెండ్రైట్ తంత్రికాక్షం రెండు కూడా కణదేహం నుండి ఏర్పడతాయి. ఎలాంటి కీలితం అనేది ఉండదు. చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, వీటిలో ఏదైనా అవ్వచ్చు. టెన్ సిక్స్టీ వన్, కంటిలోని రెటీనా, లోపలి చెవి జ్ఞాన కణాల్లో, అలాగే జ్ఞాన ఘ్రాణ జ్ఞాన ఉపకళ మొదలైన వాటిలో ఉండే నాడీ కణాలు ఏవి అంటే ద్విధ్రువ నాడీ కణాలు, ద్విధ్రువ నాడీ కణాలు. చూడండి, కంటిలో రెటీనాలో ఉంటుంది, అలాగే లోపలి చెవి జ్ఞాన కణాల్లో ఉంటుంది, అలాగే గ్రాణ అంటే వాసన చూసే ముక్కు జ్ఞాన ఉపకళలో ఉండే నాడీ కణాలు ద్విధ్రువ నాడీ కణాలు, ద్విధ్రువ నాడీ కణాలు అని పిలుస్తాం. Question number ten sixty two thousand sixty two, ఒక తంత్రికాక్షము రెండు లేహ లేక అంతకంటే ఎక్కువ డెండ్రైట్లు కలిగి ఉండే నాడీ కణాలు. ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్.
రెండు ఒక తంత్రికాక్షం ఉంటుంది, అలాగే రెండు లేదా ఎక్కువ డెండ్రైట్లు ఉంటాయి. వాటిని బహుధ్రువ నాడీ కణాలు అంటాం. ఇప్పుడు ఏకధ్రువ నాడీ కణాల్లో ఒక డెండ్రైట్, ఒక తంత్రికాక్షం ఉంటుంది. అయితే ఇవి రెండు కూడా కీలితం నుండి ఏర్పడతాయి. ద్విధ్రువ తంత్రిక నాడీ కణంలో కూడా ఒక డెండ్రైట్, ఒక తంత్రికాక్షం ఉంటుంది. కానీ ఇవి రెండు మాత్రం కణదేహం నుంచి ఏర్పడతాయి. ఇప్పుడు మూడోది ఏంటంటే బహుధ్రువ నాడీ కణం. దీనిలో ఒక తంత్రికాక్షం ఉంటుంది, రెండు లేదా అంతకంటే ఎక్కువ డెండ్రైట్లు ఉంటాయి. రైట్. టెన్ సిక్స్టీ త్రీ, మన శరీరంలో అధిక భాగం న్యూరాన్లు ఏ రకానికి చెందినవి? ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మన శరీరంలో అధిక భాగం న్యూరాన్లు, నాడీ కణాలు ఏ రకానికి చెందినవి అంటే బహుధ్రువ నాడీ కణాలకు చెందినవి. తర్వాత టెన్ సిక్స్టీ ఫోర్, పరిధీయ నాడీ వ్యవస్థలో మయలిన్ సహిత తంతువులో ఉన్న ఏక ఏ కణం యొక్క ప్లాస్మాలెమ్మ తంత్రికాక్షపు అంతర కణుపును చుట్టూ ఉంటుంది? చూడండి క్వశ్చన్ చూడండి. ఈ పరిధీయ నాడీ వ్యవస్థలో పరిధీయ నాడీ వ్యవస్థలో మైలిన్ సహిత తంతువులు ఉంటాయి. ఆ తంతువులో ప్లాస్మాలెమ్మ తంత్రికాక్షపు అంతర కణుపును చుట్టి ఉంటుంది. ఈ ప్లాస్మాలెమ్మ ఏ కణము నుంచి ఉద్భవిస్తుందంటే దాన్ని ష్వాన్ కణము అని అంటాం. వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ష్వాన్ కణం. ఈ ష్వాన్ కణం యొక్క ప్లాస్మాలెమ్మ అనేది తంత్రికాక్షపు అంతర కణుపును చుట్టి ఉంటుంది. టెన్ సిక్స్టీ ఫైవ్, ష్వాన్ కణము స్తరాలలో ఎక్కువ భాగము లిపిడ్లతో ఉండే స్తరం. ష్వాన్ కణం యొక్క స్తరాలు, దానిలో వెలుపలి స్తరం, లోపల స్తరం అని ఉంటాయి. ఆ వెలుపలి స్తరంలో కదా ఏ స్తరంలో ఎక్కువ భాగం లిపిడ్ ఉంటుందంటే మయలిన్ స్తరము, మయలిన్ అనే స్తరం. ష్వాన్ కణం వెలుపలి స్తరంలో ఏమి ఉంటాయి? ఈ ష్వాన్ కణం యొక్క వెలుపలి స్తరంలో ఏమేమి ఉంటాయంటే కణద్రవ్యం ఉంటుంది, అలాగే కేంద్రకం కూడా ఉంటుంది. కణద్రవ్యము, కేంద్రకము రెండు ఉంటాయి. కణద్రవ్యము, కేంద్రకము ఆ రెండు ఉంటున్నాయి. Ten sixty seven, question number ten sixty seven చూద్దాం. ష్వాన్ కణం యొక్క వెలుపలి పొరను ఏమంటారు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ష్వాన్ కణం యొక్క వెలుపలి పొరను న్యూరిలెమ్మా, న్యూరిలెమ్మా అని పిలుస్తారు. అలాగే కేంద్ర నాడీ వ్యవస్థలో ఏ కణాలు తంత్రికాక్షాలను మైలిన్ పొరతో కప్పుతాయి? కేంద్ర నాడీ వ్యవస్థలో ఏ కణాలు తంత్రికాక్షాలను మైలిన్ పొరతో కప్పుతాయి? ఇది కూడా చాలా important friends. Answer is glial కణాలు, గ్లియల్ కణాలు. ఇంకొక ఇంపార్టెంట్ బిట్ చూడండి, టెన్ సిక్స్టీ నైన్, గ్లియల్ కణాలకు గల మరొక పేరు అవి అలిగోడెండ్రోసైట్స్, అలిగోడెండ్రోసైట్స్. ఇది కూడా చాలా important. Next question number thousand seventy, thousand seventy చూస్తే మైలిన్ సహిత నాడీ తంతువులో ఆచ్ఛాదన లేని భాగాన్ని ఏమంటారు? వెరీ ఇంపార్టెంట్, ఇది కూడా చూడండి, చాలా ఇంపార్టెంట్ బిట్స్ మనం చూస్తున్నాం, చాలా ఇంపార్టెంట్ బిట్స్. మైలిన్ సహిత నాడీ తంతువులో ఆచ్ఛాదన లేని భాగమును ఏమంటారు అంటే రాన్వియర్ కలుపులు. ఆచ్ఛాదన లేని అంటే కప్పి ఉంచలేని, కప్పి ఉండని ఆ భాగాన్ని రాన్వియర్ కణుపులు అని అంటారు. నెక్స్ట్ టెన్ సెవెంటీ వన్ చూడండి, question number ten seventy one. తంత్రికాక్షంలో రెండు కణుపుల మధ్య భాగాన్ని ఏమంటారు? తంత్రికాక్షంలో రెండు కణుపుల మధ్య భాగమును అంతర కణుపు అని పిలుస్తారు, అంతర కణుపు. నెక్స్ట్ టెన్ సెవెంటీ టూ చూడండి, కేంద్ర నాడీ వ్యవస్థ యొక్క ఏ పదార్థంలో చాలా పరిధీయ నాడులలో మైలిన్ సహిత నాడీ తంతువులు ఉంటాయి? గుర్తుపెట్టుకోండి, ఏ పదార్థంలో ఆ కేంద్ర నాడీ వ్యవస్థలో పదార్థం ఉంటుంది, ఆ పదార్థంలో ఉన్న పరిధీయ నాడులలో మైలిన్ సహిత నాడీ తంతువులు ఉంటాయి. ఆ పదార్థాన్ని తెలుపు పదార్థం అని చెప్తాం, తెలుపు పదార్థం. సో ఈరోజు last question friends, ten seventy three. ఆ వీడియోని చూసిన వారికి అందరూ please like it, share it and subscribe it. Ten seventy three, కేంద్ర నాడీ వ్యవస్థలోని బూడిద వర్ణ పదార్థంలో స్వయం చోదిత నాడీ వ్యవస్థలో ఉండే తంత్రికాక్షం పేరేమిటి? ఈ కేంద్ర నాడీ వ్యవస్థలో ఒక బూడిద పదార్థం ఉంటుంది, దానిలో స్వయం చోదిత నాడీ వ్యవస్థ ఉంటుంది. అలా స్వయం చోదిత నాడీ వ్యవస్థలో కూడా ఉండే తంత్రికాక్షం ఏంటంటే మయోలిన్, మయలిన్ రహిత తంత్రికాక్షం, మైలిన్ రహిత తంత్రికాక్షం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు క్లాస్. మనం I think చాలా ఇంపార్టెంట్ బిట్స్ మనం డిస్కస్ చేసాం. సో మ్యాక్సిమం రేపటితో రేపటితో ఈ యొక్క జంతు దేహ నిర్మాణం అనే చాప్టర్ని మనం ఫస్ట్ ఇయర్ జువాలజీని మనం క్లోజ్ చేయబోతున్నాం. తర్వాత థర్డ్ చాప్టర్ మనం డిస్కస్ చేద్దాం. ఇంకెవరైనా ఈ కంటిన్యూస్గా చేస్తూ ఉంటాం కాబట్టి ఎవరైనా పీడిఎఫ్లు కావాల్సిన వాళ్ళు, పీడిఎఫ్ ఈ మెటీరియల్ పీడిఎఫ్ కావాల్సిన వాళ్ళు మీరు జేకే గోల్డ్ లెవెల్ మెంబర్షిప్ తీసుకునండి. టూ నైంటీ నైన్, ఇది మంత్లీ మెంబర్షిప్, ఇది ఆటోమేటిక్గా రెన్యువల్ జరుగుతూ ఉంటుంది. సో మీరు ఎవరైనా సరే ఈ మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళు నాకు వెంటనే వారు మీ యొక్క డీటెయిల్స్ నాకు వాట్సాప్ పేమెంట్ యొక్క ఆ స్క్రీన్ షాట్, మీ యొక్క డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేస్తే మీ వాట్సాప్ నెంబర్కి నేను ఈ పీడిఎఫ్ మొత్తము కూడా నేను పంపిస్తూ ఉంటాను. అయిపోయే ఒక చాప్టర్ అయిపోయే కొద్దీ దానికి సంబంధించిన పీడిఎఫ్ మీకు అందుతూ ఉంటుంది. So friends, thanks for watching. Have a nice day. All the best for you all.